Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
ఆంధ్రప్రదేశ్లో అధికారం దక్కేదెవరికి? కౌంటింగ్ సమయం సమీపిస్తున్న వేళ రాజకీయంగా ఉత్కంఠ పెరుగుతోంది. పార్టీలు గెలుపుపైన ధీమా వ్యక్తం చేస్తున్నాయి. జగన్ 2019 కంటే ఎక్కువ సీట్లు సాధిస్తామని విశ్వాసంతో ఉన్నారు. టీడీపీ కూటమి నేతలు తమదే గెలుపు అని చెబుతున్నారు. ఈ సమయంలో ఏపీలో ఎన్నికల సరళిపైన పూర్తి సమాచారం సేకరించిన బీజేపీ ఒక అంచనాకొచ్చింది. ఏపీలో ఫలితంపైన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్, ఏపీలో టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి 17 ఎంపీ సీట్లు వచ్చే అవకాశం ఉందని అమిత్ షా జోస్యం చెప్పారు. ఏపీలో మొత్తం 25 లోక్సభ స్థానాలుండగా టీడీపీ 17, బీజేపీ 6, Janasena 2 చోట్ల పోటీ చేసింది. అయితే 25 స్థానాలకు గాను ఎన్డీఏ కూటమికి 17 ఎంపీ సీట్లు రావచ్చని అమిత్ షా అంచనా వేశారు. అలాగే బెంగాల్లోని 42 స్థానాల్లో బీజేపీ 24 నుంచి 30 ఎంపీ సీట్లు కైవసం చేసుకుంటుందని అమిత్ షా ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లోనే కాకుండా విపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లోనూ మెరుగైన ఫలితాలు సాధించబోతున్నట్టు అమిత్ షా పేర్కొన్నారు. ఒడిశాలో 16 నుంచి 17 స్థానాల్లో గెలవబోతున్నామని, ఏపీలో 17, పశ్చిమ బెంగాల్లో 24 నుంచి 32 స్థానాల వరకు ఎన్డీఏ కూటమి గెలుచుకుంటుందని వివరించారు. తాము మూడోసారి అధికారం చేపట్టాక విస్తృత సంప్రదింపుల అనంతరం దేశవ్యాప్తంగా ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేస్తామని చెప్పారు. జూన్ 1న తుది విడత పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఆదివారం అమిత్ షా పీటీఐ వార్తా సంస్థకు ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇందులో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఇక మోదీపైన బీజేపీ అతిగా ఆధారపడుతుందా అన్న ప్రశ్నకు బీజేపీ మౌలిక సైద్ధాంతిక ఆలోచనలను మోదీ సాకారం చేశారని, ఆయన తమకు అతిపెద్ద నాయకుడని చెప్పారు. ముస్లిం రిజర్వేషన్పై కాంగ్రెస్ అసత్యాలతో దేశాన్ని తప్పుదోవ పట్టిస్తోందన్నారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటకల్లో ఆ పార్టీ దానిని అమలు చేసిందని తెలిపారు. కాగా వచ్చే 2-3 ఏళ్లలో దేశంలో నక్సల్స్ సమస్య అంతమవుతుందని అమిత్ షా చెప్పారు. ప్రస్తుతం ఛత్తీస్గఢ్లో ఓ చిన్న ప్రాంతంలో తప్ప మిగతా దేశంలో ఈ సమస్య అంతరించిందన్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.